కామారెడ్డికి కూతవేటు దూరంలో దారుణం జరిగింది. అర్ధరాత్రి దాటాక కారులో నిద్రిస్తున్న ఇద్దరిపై దుండగులు దాడి చేశారు. కామారెడ్డి జిల్లా దేవునిపల్లి ఎస్ఐ ప్రకారం ఆదిలాబాద్కు చెందిన వీరరాఘవయ్య, అతని కుమారుడు బుధవారం రాత్రి హైదరాబాద్ నుండి స్వగ్రామానికి బయలుదేరారు. గురువారం తెల్లవారుజామున టేక్రియాల్ గ్రామానికి చేరుకున్నారు. నిద్ర రావడంతో కారును పక్కనే ఆపి నిద్రపోతుండగా నలుగురు ముసుగులు ధరించి కారు అద్దాలు పగలగొట్టి డబ్బులు ఇవ్వాలని కత్తులతో బెదిరించారు. వీరరాఘవయ్య కుమారుడి గొంతుపై కత్తిపెట్టి బ్యాగ్తో పరారయ్యారు. ఘటనపై పోలీసులు విచారణ జరుపుతున్నారు.
బాబు చుట్టూ 360 degrees cover.